అధికార గణ యంత్రాంగం అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటున్నారు. ఈ పోస్టర్ చూసిన వెంటనే మనం అన్నింటి నుంచి నుంచి మనం దూరంగా ఉందామని, మొబైల్ వచ్చిందని అడ్రస్ సరిగా రాయలేదేమో, ఈ పార్సిల్కి సంబంధించి అమౌంట్ పంపించినప్పటికీ కూడా ఒక్క రూపాయి పంపిస్తే చాలు, అది తప్పకుండా నిక్షిప్తమై అలాగే ఉండిపోతుంది. కాబట్టి వాటిని అంతా కూడా సమ సమాజానికి అందిద్దాం. విని వెళ్ళిపోకుండా ఒక వ్యక్తి వంద మందికి దిక్సూచిగా నిలబడాలి. కాకుండా ట్రాఫిక్ రూల్స్ కూడా తప్పకుండా పాటించాలని సమాచారాన్ని మన ముందు ఉంచుతున్నారు. మనం తప్పకుండా వాటిని చూద్దాం. ఒక half an hour.
A very good morning to everyone. This program is for three topics. So I'll straight straight away come to the point. ఒకటి రోడ్ సేఫ్టీకి సంబంధించింది, రెండు డ్రగ్ అవేర్నెస్ సంబంధించింది, కూర్చో, మూడు cyber security and cyber crimes సంబంధించింది. సో ఇక్కడ కాలనీస్, అమీన్పూర్ కాలనీస్ లో ప్రెసిడెంట్ కానీ కాలనీస్ నుండి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రైట్. ఇది యాక్చువల్గా పెట్టింది మీకోసమే. ఇప్పుడు ఈ జనాలు వినాలని చెప్పి పిల్లల్ని పట్టుకొచ్చాం, కానీ యాక్చువల్గా పెట్టింది ఈ మీటింగ్ యొక్క పర్పస్ అమీన్పూర్ లో ఉన్న ప్రతి ఒక్క కాలనీ వాసుల కోసం. సో పిల్లలు కూడా, మీరు కూడా ఇక్కడే ఉంటారు మోస్ట్లీ. సో మీ పేరెంట్స్ కి ఈ రోజు ఈ మీటింగ్ ఏంటని చెప్పండి అంతే. ఈ మీటింగ్ లో చెప్పిన రాసుకెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. Only tell them that there is something called cyber crime and Ameenpur లో సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయట, జాగ్రత్తగా ఉండండి అని చెప్పండి. సో ఆటోమేటిక్ గా అమీన్పూర్ లో చాలా మంది ఎడ్యుకేటెడ్, అందరూ ఎడ్యుకేటెడే కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కసారి మనం గూగుల్ చేస్తే what are cyber crimes, cyber frauds అంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. So first thing is road safety. Road సేఫ్టీలో సింపుల్ సింపుల్ థింగ్స్ లైక్ మీరు బైక్ వేసుకుని వచ్చినప్పుడు ప్లీజ్ వేర్ హెల్మెట్. చిన్న స్కిడ్ మార్క్ తోటి హెడ్ ఇంజురీ అయి చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో లాస్ట్ ఇయర్ ఓన్లీ యాక్సిడెంట్ ద్వారా చనిపోయిన వాళ్ళు నాలుగు వందల యాభై మంది. నాలుగు వందల యాభై మంది వన్ ఇయర్ లో చనిపోయారు. Most of them are not wearing seat belts, most of them are not wearing the helmets. So కింద పడితే చేయినా కాలినా ఒక రెండు మూడు నెలలకి సెట్ అయిపోతుంది. హెడ్ ఇంజురీ అయిందనుకోండి, చేయడానికి ఏముండదు, సివియర్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అండ్ ప్లీజ్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై ఫ్యామిలీస్ రోడ్డు మీద పడ్డాయి. సో మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను, సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీ చూసారు కదా, లాస్ట్ లో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్తాడు. అక్కడ చిన్న గుంతుంటే తీసుకెళ్లి ఒక ఫ్లాగ్ పెడతాడు. ఏమైందిరా గుంత గురించి ఎందుకంత పక్కన సైడ్ సైడ్ క్యారెక్టర్ అంటే, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఒక వెహికల్ కాదు కింద పడేది, ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుందని చెప్తాడు. రైట్ అన్నా? సో రియల్గా మేము day in and day out day in and day out ఇవి చూస్తూ ఉంటాం కాబట్టి మీకు చెప్తున్నాం. సో ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న హెల్మెట్ మీరు పెట్టుకోకపోయేసరికి ఏంటంటే మీ మీ పిల్లలు అనాథలైపోతారు. లేదంటే మీరు ఒక మీరు మీరు ఏదైతే ఈరోజు ఒక ఒక బాధ్యతగా ఉన్నారో, ఏదైతే ఒక ఆశగా ఉన్నారో మీ కుటుంబానికి, రేపు మీరు ఒక బర్డెన్గా మారుతారు ఒకవేళ ఏదో చా- ఏదో పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయితే. So please wear helmets. చిన్న పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు ప్రాపర్గా, ఈవెన్ రీసెంట్ టైమ్స్లో మేము స్కూల్ బస్సెస్ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టింగ్ చేస్తున్నాము. మీరు వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో ఉండండి. ఏదైనా స్కూల్లో ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ ఉంటే ఇమీడియట్గా లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అండ్ సెకండ్ థింగ్, అన్నెసరీగా ఈ ఒక హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఉంది, టూ హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఉందని ఈ రాంగ్ రూట్లో వెళ్ళకండి. ఈ ఫోన్ ఒక్క నిమిషం, ఒక్కసారి ఆలోచించండి, ఒక్క నిమిషం ఆగితే లేట్ అయితే ఏమి కాదు. ఒక్కటే నిమిషం, రెండు నిమిషాలు గ్యాప్ వస్తుంది అంతే.